హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో అండి మనకి మొగ్గలు పూత పిందె రాలిపోకుండా ఒక మంచి లిక్విడ్ అయితే మీకు చూపిస్తాను. అలాగే మీరు మనం బోన్ మీల్ కానీ ఎక్సెల్స్ పౌడర్ కానీ ఇస్తూ ఉంటాం కదా, అవి వాడని వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుద్దండి. ముందుగా అయితే మన గార్డెన్లో పూత పిందె ఏ మొక్కలు ఉన్నాయని చూపిస్తానండి. ఇది మన గార్డెన్లోకి వచ్చిన కొత్త మొక్క అన్నమాట అండి. ఎప్పటి నుంచో వేయాలనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది, ఇప్పటికి వచ్చింది మన గార్డెన్లోకి. పూతతో ఉన్న సపోటా అండి, పాల సపోటా ఇది తీసుకున్నాను అన్నమాట. ప్రస్తుతానికైతే కుండీలు అయితే ఏమి దగ్గర రెడీగా లేవు, మొక్క అయితే తీసుకున్నాను కానీ అందుకని ఒక టబ్ ఉంటే దానిలో వేసానండి. ఇది లోతు తక్కువగా ఉందన్నమాట, దానివల్ల మనకి కవర్ చేయాల్సినంత లోపలికి వెళ్ళలేదు. అందుకని చెప్పేసి పైన కొంచెం మట్టిని ఆ మొక్క చుట్టూ పెట్టి జస్ట్ కవర్తో అలా కట్టాను. ఎందుకు చెప్తున్నానంటే కవర్తో పాటు మొక్క రిపోర్ట్ చేశారా అని డౌట్ వస్తుందేమో అని చెప్తున్నాను అన్నమాట. కవర్తో పాటు చేయకూడదండి, కవర్ తీసేసాను. ఆ మట్టి దాన్ని పట్టుకుని ఉండడం కోసం నర్సరీ వాళ్ళు ఎక్కడి వరకు కవర్ చేయమన్నారో మొక్కను అక్కడి వరకు కవర్ చేయడానికి లోతు సరిపోలేదని చెప్పి ఇలా చేశాను. అంతగా కాకపోతే కొన్ని రోజులు పోయిన తర్వాత మనం ఇంకా పెద్ద దానిలో కన్నా రిపోర్ట్ చేసుకోవచ్చు అండి జాగ్రత్తగా. సపోటా, పాల సపోటా అన్నమాట అది. అదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట ఈ మొక్క అయితే. అంటే రేట్లు ఉంటాయిలేండి, ఇప్పుడు ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా చాలా ఎక్కువ రేటు ఉంటున్నాయి కదా అన్నీని, దాన్ని బట్టి తీసుకున్నాం అన్నమాట. ఇంకా కొంచెం చిన్న ప్యాకెట్ అయితే కనుక మీకు హండ్రెడ్ రూపీస్ అలా, అంటే మాకు దొరికినాయి చెప్తున్నాను నేను, కాకినాడలో అలా కూడా వస్తాయి. ఇది మందార మొక్క అండి. ఈ మందార మొక్క మీకు తెలిసే ఉంటుంది, చా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మన దగ్గర ఉంటుంది దేశవాళీ మందారం అన్నమాట. తెగులు వచ్చేసి అసలు ఎన్ని రకాలు ఏం వేసినా, అంటే మనం ఆర్గానిక్గానే వేస్తాం కదా, ఏం వేసినా అది పోవటం లేదు. ఇంకా నాకు విసుగు వచ్చేసిందండి, తీసి పడేసి కొత్త మొక్క వేసుకుందామా అనిపించింది. కానీ అన్ని సంవత్సరాల నుంచి మన గార్డెన్లో ఉంది కాబట్టి తీయడానికి ప్రాణం అప్పగా ఇంచుమించుగా స్టార్టింగ్ నుంచి ఉన్న మొక్క అన్నమాట ఇది. కోసేసానండి, మీకు చూపించాను కదా, అక్కడ వరకు కోసేస్తే చక్కగా చిగురొచ్చి ఇప్పుడు చూడండి పువ్వులు మొగ్గలుతో బాగుంది కదా. మట్టి మార్చినా ఉపయోగం లేదండి, దానివల్ల నాకు విసుగొచ్చి కోసేసాను అన్నమాట. దాన్ని కోసినప్పుడు మరి చూపించినట్టే ఉన్నానండి, ఇప్పుడు సెట్ అయిందన్నమాట ఇది. అలాగే మన గార్డెన్లో ఉన్న పాత మట్టి ఏమన్నా ఉంటే పడేయకుండా, అంటే దానిలో ఏ తెగులు లేకపోతే కనుక, సారం లేకపోతే కనుక మీరు పడేయకుండా చక్క ఒకసారి ఎండలో అలా ఆరబెట్టేసుకుని దానిలో మీరు ఏమైనా ట్రైకోడర్మా ఉంటే వేపపిండి కానీ ఇటువంటి కలుపుకుని కొంచెం ఆరబెట్టుకున్నారనుకోండి, ఆ మొక్కను మళ్ళీ కిచెన్ వేస్ట్తో కలిపి పెట్టుకుంటే మీకు హెల్తీగా మనకి మంచి సాయిల్ రెడీ. ప్రతిసారి మనం కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు సాయిల్ లాంటివి. ఆల్రెడీ మొన్నటి వీడియోలో కూడా చెప్పాను ఎలా సాయిల్ని ఎలా పెంచుకోవచ్చు అనేది. అలాగే ఈ మునగ మొక్క అండి, ఇది పూతొస్తుంది కానీ పిందె అయితే నిలవట్లేదన్నమాట. టబ్బు దానికి వేసిన ఈ కుండి అంటే ఫిఫ్టీ లీటర్స్ కుండి అది పెద్దదే, దాన్ని వేసిన పశువుల ఎరువు వేసాను, అయినా పూత బాగా వచ్చేస్తుంది కానీ నిలవట్లేదు. అందుకని దీనికైతే ఒక టెక్నిక్ వాడుతున్నాను, అది సక్సెస్ అయితే కనుక నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే దేవగన్నేరండి, ఇది ఇది చాలా ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ మొక్క అయితే అసలు తెగ పూసేది గుత్తులు గుత్తులుగా మన ఇంటి దగ్గర. ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇదే అండి ఫస్ట్ టైం అయితే పూయడం అయితే. ఎందుకో మరి అది పూయలేదంటే చిన్న కుండీలో ఉంది, ఆ చిన్న కుండీలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు పూసేది, అంటే రోజు వాటర్ చేయడం వల్ల ఏమో పూసేది. ఇక్కడికి వచ్చిన తర్వాత పోయట్లేదు, దీన్ని కుండీ మార్చి కట్ చేసేస్తే ఇప్పటికైతే పూస్తుంది అనమాట. ఇది నక్షత్రం మల్లండి, ఇదేదో అప్పుడప్పుడు పూస్తుంది అనమాట. పీకేద్దాం అనుకున్నాను కదా, పూస్తుంది. ఇది మనం విత్తనాలతో పెట్టిన, చెప్పాను కదా మొన్నటి వీడియోలో, విత్తనాలతో పెట్టుకున్న మనగా మన పాదు నుండి కాయ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తీసి పెట్టిన కాకర పాదులండి. దీన్ని అయితే కట్టాలన్నమాట. వాటి ఇష్టం వచ్చినట్టు, మనం చెప్పినట్టు వినకుండా దానికి ఇష్టం వచ్చినట్టు అయితే వెళుతుంది ఇది. దీన్ని కొంచెం కట్టాలండి. ఎగ్గాయలు వేసానండి. ఎగ్గాయలు వేసిన తర్వాత ఆ రోజు చూపించలేదు కానీ వీడియోలో, వేసిన తర్వాత అన్ని మొక్కలు బాగున్నాయి కానీ అరటి మొక్క ఎగ్గాయలు వేసిన తర్వాత కొంచెం మాడినట్టు అయింది. మేబీ మరి అరటి మొక్క మనం ఫస్ట్ టైం వేయడం కాబట్టి మరి ఏమన్నా తేడా వచ్చిందేమో తెలియదు కానండి. ఇదిగో చూడండి, చక్క సీతాఫలం అనమాట. పూతతోటి ఉంది, చక్క పూత వచ్చేస్తుంది కానీ మాడిపోతున్నాయి. సేమ్ ఇదే జరుగుతుంది అనమాట. రోజు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, రోజు వాటర్ చెయ్యం కాబట్టి ఆ వేడి తట్టుకోలేక అలా అవుతున్నాయో, అయితే ఇది పోతా పిండి మీద ఉన్నది కాబట్టి దానికి బలం సరిపోక మాడిపోతున్నాయో తెలియదు కానండి. అంటే ఇంటి దగ్గర ఎప్పుడు మనకి ప్రాబ్లం రాలేదు. ఇప్పుడైతే మనం ఎక్కడో మొక్కలు ఎక్కడో ఉన్నాయి, రోజు వాటర్ అది చెయ్యం కదా, అప్పుడప్పుడు పోషకాలు ఇవ్వడం వల్ల ఏమన్నా మేబీ తేడా రావచ్చేమో. అలాగే రామాఫలం అండి, దానిమ్మ, అన్ని మొక్కలు చక్కగా పూత పిందెల మీద ఉన్నాయి. ఇది రామఫలం అయితే చక్కగా పూత వచ్చేస్తుంది, సీతాఫలం రామఫలం పూత వచ్చేస్తుంది కానీ నిలవట్లేదు. మరి ఇది సీజనా కాదా అనేది చాలా చెట్లను అయితే నేను చూశాను సీతాఫలం అయితేని. మరి ఇది కూడా ఇప్పుడు మనకి పూత పిండి స్టార్ట్ అయితే రైనీ సీజన్ వర్షాకాలం ఆ టైం వచ్చేటప్పటికి చక్కగా కాయలు తయారవుతాయి కదా సీతాఫలాలు అవన్నీ, మాడిపోతుందండి. అందుకని చెప్పేసి ఆ లిక్విడ్ అయితే నేను తయారు చేశాను అనమాట. దాన్ని ఇప్పుడు మనం వీడియోలో వేసి చూద్దాము, చూపిస్తాను మీకు ఎలా వేయాలనేది. ఇది చూడండి, అలాగే పూత అయితే బాగా వస్తుంది. మొక్క కూడా చూడండి మీరు హెల్తీగా ఉంది కదా. ఆ గ్రీన్ క్లాత్ కట్టిన తర్వాత కొంచెం వాటికి మరీ ఎండ తగిలేయకుండా వాటికి కావాల్సిన టెంపరేచర్ అనేది సరిపోతున్నట్టుంది. ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు ఎండలు ఎక్కువైపోవడం వల్ల ఏమో డల్ అయిపోయినాయండి మొక్కలన్నీ. ఆ గ్రీన్ క్లాత్ కట్టిన తర్వాత కొంచెం హెల్తీగా ఉన్నాయన్నమాట. దొండపాదు కూడా అలా అది మనం చెప్పినట్టుగా కాకుండా ఆకాశంలోకి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి దాన్ని లాగి పందిరి మీదకైతే పాకించామండి. చూడాలి ఎలా పాకుతుంది అనేది. తనకు నచ్చినట్టుగా వెళితే హెల్తీగా వెళ్ళిపోయింది, మనం కొంచెం లాగితే కొంచెం లైట్గా వడిలినట్టు డిస్టర్బ్ అయినట్టు ఉంది. చూద్దామండి ఎలా ఉందనేది. అలాగే ఈ జామ మొక్క కూడా అండి చక్కగా పూతొచ్చింది, పిందులు వచ్చాయి. ఆ పిందులు అవి చూద్దామనేటప్పటికి ఏదో ఆకులు వెనక ఏదో స్పైడర్ మ్యాట్ లాగా అలాగా ఏదో తెగులు వచ్చిందన్నమాట. దానివల్ల ఏమో కానీ పూత పిండి అయితే రాలిపోతుంది. ఈ బీరపాదు కూడా అండి బోల్డు పిందులు ఉన్నాయి. ఇవన్నీ పిందులు పిందుల దశలో ఉంది కానీ ఏది నిలవట్లేదు అనమాట. అందువల్లే నేను ఇప్పుడు మనం కాల్షియానికి బోన్ మీల్ అని ఎగ్షెల్స్ అని ఇవన్నీ ఇస్తూ ఉంటాము. అవి అందరూ ముట్టుకోరు కాబట్టి ఇది వాడుకోండి మీరు. ఇది నువ్వుల చెక్క అండి. మనకు నువ్వుల నుంచి నూనె తీసేసిన తర్వాత ఆ చెక్క తెలగపిండి అని చెప్పి మనం కర్రీ చేసుకుంటాం కదా, ఇది చెక్క రూపంలో ఉంది. తర్వాత దీన్నే పౌడర్ రూపంలో చేసి మనకు అమ్ముతారు, కర్రీ చేసుకుంటాం. ఇది చెక్క పౌడర్ ఏమో ఇంట్లో వంటలు తెచ్చుకున్నాను, ఈ చెక్క ఏమో మొక్కలు కానీ తెచ్చుకున్నాను అన్నమాట. ఇది మస్టర్డ్ కేక్ అండి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఇదో ఫిఫ్టీ గ్రామ్స్ రెండు కలిపి, అలాగే నీమ్ కేక్ కూడా ఉంటే కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నీమ్ కేక్ ఇప్పుడు మన సపోటా మొక్క రిపోర్ట్ చేశాను కదా, దానికి వేసేసానండి, నాకు గుర్తులేదు ముందు ఉన్న కొంచెం ఉంటే అది ఆ మొక్క రిపోర్ట్ ఆ మట్టిలో కలిపేశాను అనమాట. కాబట్టి నేను దీన్ని వేయలేకపోతాను. నీమ్ పౌడర్ తర్వాత తెచ్చుకుని చల్లుకుంటాను. ఇలా వేసేసుకుని దీన్ని ఒక త్రీ డేస్ పాటు ఉదయం సాయంత్రం కూడా బాగా కలుపుతూ పక్కన పెట్టుకున్నామంటే చక్కగా మనకి లిక్విడ్ అనేది తయారైపోతుందండి. దీనిలో కావలసిన కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ అన్ని రకాల పోషకాలు మీకు చక్కగా దీనిలో ఉంటాయన్నమాట. ఇవి ఇది ఇచ్చి చూస్తే మీకు మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయండి. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కొంచెం సక్లెంట్స్ లాంటి వాటికి కాకుండా మిగతా వాటికి అన్నీ ఇచ్చుకో అన్నిటికి ఇవ్వచ్చండి. మన డ్రాగన్ ఫ్రూట్కి కానీ అలాంటివి ఉంటాయి కదా, మనం వాటిలో కూడా చక్కగా ఇవ్వచ్చు అన్నమాట. దీన్ని మామూలుగా అయితే వన్ is to ten రేషియోలో అంటే పది లీటర్ నీటిలో ఒక లీటర్ ఈ లిక్విడ్ అనేది వేసి మనం కలుపుకొని వేసుకోవచ్చు జనరల్గా అయితే. కానీ ఇప్పుడు సమ్మర్ కదా, బాగా వేడిగా ఉంటుంది. ఈ చెక్క కూడా కొంచెం మస్టర్డ్ కేక్ అనేది కొంచెం వేడి చేస్తుంది కాబట్టి మనం వన్ is to fifteen రేషియోలో అంటే ఇంచుమించుకు ముప్పై లీటర్ నీటిలో ఒక టూ లీటర్స్ లిక్విడ్ అనేది నేను కలుపుకున్నానండి. ఆల్రెడీ ఆ లిక్విడ్ కూడా ఒక మూడు నాలుగు లీటర్ల నీటిలోనే నేను దాన్ని కలిపాను. మీ కుండీలు ఎంత ఉన్నాయో దాన్ని బట్టి ఈ చెక్క అనేది కలుపుకోండి. నేను మామూలుగా ఉజ్జాయింపుగా వేసేసాను. కొంచెం నా గార్డెన్ కూడా కొంచెం ఎక్కువైనట్టు, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ వేయకూడదు కాబట్టి పక్కన పెట్టానండి. ఇంకో నాలుగు రోజులు పోయిన తర్వాత అందులో కొంచెం గోమూత్రం వేసి ఉంచుతాను, ఉంచి తర్వాత వాడతానండి, లేదంటే పాడైపోతుంది ఆ లిక్విడ్. ఇప్పుడు ఇందులో కూడా ఒక టెన్ టు ట్వంటీ ఎంఎల్ వరకు గోమూత్రం అయితే కలిపానండి. తక్కువ ఎందుకు కలిపానంటే కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి వేస్తే మొక్కలు కూడా కొంచెం మరి వేడి ఎక్కువైతే ఆకులు పండిపోవడం ఇటు జరుగుతుంది, పోతుంది, రాలిపోతుంది మళ్ళీ. కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసి వేసుకుంటే మొక్కలకి బెటర్ అన్నమాట, అవి తీసుకోగలుగుతాయి. ఆల్రెడీ నిన్న బాగా పెద్ద వర్షం వచ్చిందండి. ఈరోజు కూడా మబ్బుగా ఉంది, వాతావరణం అంతా చల్లగా ఉంది. ఇది సాయంత్రం టైం అండి. మీరు సమ్మర్లో ఏ లిక్విడ్ వేసుకున్నా సాయంత్రం మాత్రమే వేసుకోండి. ఏదైనా స్ప్రే చేసుకున్నా కానీ మొక్క మొదట్లో పోసినా కానీ చక్కగా సాయంత్రం టైంలో వేసుకున్నారంటే కొంచెం ఈ వేడికి ఈ వేడి కూడా ఎక్కువైపోకుండా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. రామాఫలం చెప్పాను కదా, పూత పిండి మీద ఉంది. అలాగే దానిమ్మ, ఇవన్నీ ఉన్నాయి కదండి అన్ని మొక్కలకి నేనైతే మొక్క మొదట్లో వేస్తున్నానండి, స్ప్రే చేయట్లేదు, మొక్క మొదట్లో పోసేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ టైం ఉన్నది కదా దాన్ని ఇంకా నా ఒక వారం పోయిన తర్వాత కొంచెం గోమూత్రం అది కలిపేసి దా అప్పుడు స్ప్రే చేద్దాంలే, కొంచెం ఎండలో ఎలా ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి వేద్దాం అన్నట్టుగా మొక్క మొదట్లో మాత్రమే ఆల్రెడీ వాటర్ చేసినామండి మొక్కలకి. అంటే వర్షం వచ్చిందన్నాను కదా, బాగా తడి తడిగా ఉన్నాయి, అప్పుడు వేస్తున్నాను. మీరు వేసుకుంటే కనుక ముందు వాటర్ చేసి తర్వాత వేసుకుంటే కనుక డైరెక్ట్గా వేడది ఎక్కువైపోకుండా మొక్కలకి బాగుంటుందన్నమాట. ఈ లిక్విడ్ మీరు ఎగ్సెల్స్ అవి ముట్టుకోని వాళ్ళకి చాలా బాగుంటుందండి. కాల్షియం అది చక్కగా అందుతుంది. ఈ పూత పిందే దశలో మనకు కావాల్సిన మొక్కలకు కావాల్సింది కాల్షియము, అలాగే పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కావాలి కాబట్టి చక్కగా ఇవన్నీ అందుతాయి అన్నమాట. ఇందులోను మట్టిలో ఏమన్నా ఫంగస్ లాంటిది ఏమన్నా ఉన్నా కూడా నీమ్ కేక్ పౌడర్ అది వేయడం వల్ల కూడా బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. నీమ్ కేక్ పౌడర్ లేక వేయలేదు కానీ ఉంటే వేసుకోండి. తక్కువ మొక్కలు ఉన్న వాళ్ళు ఒక్కొక్క స్పూను రెండు స్పూన్లు లెక్కన ఇలా చిన్న చిన్న ముక్కల్లో అలా వేసుకుని ట్రై చేయండి. చూసారు కదా, మునగ మొక్క చాలా పోతొచ్చేస్తుందండి, కానీ మరి ఎందుకో నిలవట్లేదు. కుండీ కూడా పెద్దగా ఉంది, మేకల ఎరువు వేసాను, పశువుల ఎరువు వేసాను, మరి ఇంకేం పోషకాలు తక్కువైనాయో కానీ కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. చూద్దామండి మరి ఎప్పటికి వస్తుందో. మేబీ ఇక్కడ విపరీతమైన గాలి అయ్యేటప్పటికి ఆ పూత మరి రాలిపోతుందో, అతిగా గాలి ఉండడం వల్ల ఏమో తెలియదు, చూద్దామండి అది నిలుస్తుందేమో. అలాగే పసుపు పసుపు మొక్క అండి, ఫస్ట్ టైం పసుపు మొక్క మన గార్డెన్లో వేసాను. అలాగే చక్కగా పువ్వు వచ్చింది చూడండి. నేనైతే ఈ మొక్క వేయడం ఫస్టే, ఆ పువ్వుని చూడడం కూడా ఫస్టే అండి. బాగుంది కదా తెల్లగా పక్కనే చిన్న చిన్న పసుపు రంగు పువ్వులతోటి. చూసారు కదండి, ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుద్ది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.